Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలతో మనం ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, మీ తండ్రి పేరు ఏమిటి? మీ తండ్రి పేరు ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is your father name? What is your father name అంటే నీ తండ్రి పేరు ఏమిటి? అండ్ నెక్స్ట్ sentence, మీ గురువు పేరు ఏమిటి? మీ గురువు పేరు ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what is your teacher name? What is your teacher name? And next sentence, మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which school are you studying? Which school are you studying? And next sentence, మీరు ఏ తరగతి చదువుతున్నారు? మీరు ఏ తరగతి చదువుతున్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which class are you studying? Which class are you studying? And next sentence, me class teacher ఎవరు? మీ క్లాస్ టీచర్ ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో who is your class teacher? Who is your class teacher? And next sentence, మీ క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? మీ క్లాస్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how many students are there in your class? How many students are there in your class? And next sentence, నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how many marks did you get? How many marks did you get? And next sentence, నువ్వు టీవీ చూస్తావా? నువ్వు టీవీ చూస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you watch T V? Do you watch T V?
And next sentence, మీకు ఇష్టమైన కార్టూన్ ఏది? మీకు ఇష్టమైన కార్టూన్ ఏది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which is your favourite cartoon? Which is your favourite cartoon? And next sentence, నువ్వు ఎక్కువగా టీవీ చూస్తావా? నువ్వు ఎక్కువగా టీవీ చూస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you watch a lot of T V? Do you watch a lot of T V? And next one, T V ఎక్కువగా చూడకు. టీవీ ఎక్కువగా చూడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't watch too much T V. Don't watch too much T V. And next sentence, నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? నీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you have best friend? Do you have best friends? And next sentence, నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు? నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు? Who is your favourite friend? Who is your favourite friend? And next sentence, నీకు ఇష్టమైన టీచర్ ఎవరు? నీకు ఇష్టమైన టీచర్ ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో who is your favourite teacher? Who is your favourite teacher? And next sentence, మీరు ఏ ఆటలు ఆడతారు? మీరు ఏ ఆటలు ఆడతారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో which games do you play? Which games do you play? And next sentence, మీరు బాగా చదవాలి. మీరు బాగా చదవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you should read well. You should read well. And next sentence, మన పెద్దలని మనం గౌరవించాలి. మన పెద్దలని మనం గౌరవించాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో we should respect our elders. We should respect our elders. And next sentence, నీకు ఐస్ క్రీమ్స్ ఇష్టమా, చాక్లెట్స్ ఇష్టమా? నీకు ఐస్ క్రీమ్స్ ఇష్టమా, చాక్లెట్స్ ఇష్టమా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you like ice cream or chocolate? Do you like ice cream or chocolate? And next sentence, మీరు ఏ కూరగాయలు ఇష్టపడతారు? మీరు ఏ కూరగాయలు ఇష్టపడతారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Which vegetables are you like? Which vegetables are you like? And next sentence, మీ దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయి? మీ దగ్గర ఎన్ని బొమ్మలు ఉన్నాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How many toys do you have? How many toys do you have? And next sentence, నువ్వు చదరంగం ఆడతావా? నువ్వు చదరంగం ఆడతావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you play chess? Do you play chess? And next sentence, నువ్వు ఇంట్లో ఉంటే మీ అమ్మగారికి సహాయం చేస్తావా? నువ్వు ఇంట్లో ఉంటే మీ అమ్మగారికి సహాయం చేస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో If you were at home, would you help your mother? If you were at home, would you help your mother? And next sentence, సెలవు రోజు మీ డాడీ మీతో ఆడుకుంటారా? సెలవు రోజు మీ డాడీ మీతో ఆడుకుంటారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Does your daddy play with you on holiday? Does your daddy play with you on holiday? And next sentence, నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు? నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How do you go to school? How do you go to school? And next one, నీకు సైకిల్ ఉందా? నీకు సైకిల్ ఉందా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you have any bicycle? Do you have any bicycle? And next sentence, నీకు పాఠశాలలో ఈరోజు ఏం చెప్పారు? నీకు పాఠశాలలో ఈరోజు ఏం చెప్పారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What did you say at school today? What did you say at school today? And next sentence, ఇంతవరకు టీవీ చూసింది చాలు, వెళ్ళి చదువుకోండి. ఇంతవరకు టీవీ చూసింది చాలు, వెళ్ళి చదువుకోండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Enough watching T V so far, go and study. Enough watching T V so far, go and study. And next sentence, స్కూల్లో ఎవరితోనూ తగువులు ఆడవద్దు. స్కూల్లో ఎవరితోనూ తగువులు ఆడవద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do not play tricks with anyone at school.
Do not play tricks with anyone at school. And next sentence, స్కూల్లో ఎవరైనా నిన్ను ఏమైనా అంటే టీచర్కి వెళ్ళి చెప్పండి. స్కూల్లో ఎవరైనా నిన్ను ఏమైనా అంటే టీచర్కి వెళ్ళి చెప్పండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో If anyone at school says anything to you, go and tell the teacher. If anyone at school says anything to you, go and tell the teacher. And next sentence, నీకు ఆకలి వేస్తుందా? నీకు ఆకలి వేస్తుందా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Are you hunger? Are you hunger? And next sentence, అన్నం తిన్న తర్వాత వెళ్ళి నిద్రపో. అన్నం తిన్న తర్వాత వెళ్ళి నిద్రపో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో After eating rice, go to sleep. After eating rice, go to sleep. And next sentence, తొందరగా నిద్రపోవాలి. తొందరగా నిద్రపోవాలి. ఈ సెంటెన్స్ని Go to sleep early. Go to sleep early. And next sentence, ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Wake up early in the morning. Wake up early in the morning. And next sentence, మీరు అందరితో మంచిగా ఉండాలి. మీరు అందరితో మంచిగా ఉండాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You have to be nice to everyone. You have to be nice to everyone. And next sentence, అందరికీ సహాయం చేయాలి. అందరికీ సహాయం చేయాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Everyone should be helped. Everyone should be helped.